ప్రస్తుతం మనం జెరూసలేంలో ఒలివ కొండ మీద ఉన్నామండి. ఆ, మీకు కనిపిస్తున్నటువంటి ఇది ఏంటంటే ఆ, ఈస్ట్ గేటు. ఆ ఈస్ట్ గేటు చూపించిన, ఆ, జూమ్ చేయండి. ఆ ఈస్ట్ గేట్ ఉంది. ఇది ఎగ్జాక్ట్గా ఒలివ కొండకు ఆపోజిట్గా ఉంటుంది, ఈస్ట్ వైపు ఉంటుంది. సో ఎస్, ఆ యొక్క మౌంటైన్ టెంపుల్ మౌంట్కి ఇది ఈస్ట్ వైపు ఉన్నటువంటి ఒలివ కొండ నుంచి జూమ్ చేసినట్లయితే ఆ యొక్క గేటు క్లోజ్ చేయబడింది. ప్రాఫెసీ ప్రకారం అది క్లోజ్ చేయబడింది. ఆ, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడలో తిరిగి వస్తారో, ఎస్, బైబిల్ తెలియజేస్తుంది, ఆ యొక్క ఈస్ట్ గేట్ ఓపెన్ చేయబడుతుంది. ఆయన ఈ సమాధుల నుంచి దాటుకుంటూ ఆ తెరవబడినటువంటి ఈస్ట్ గేట్ల నుంచి ఆయన లోపల ప్రవేశిస్తాడు. అయితే యూదుల మెస్సయ్య రావద్దని చెప్పేసి కావాలని మహమ్మదీయులు ఆ, చరిత్రలో వాళ్ళు సమాధులు పెట్టి ఉండే. ఎందుకంటే ఎస్, యూదులు కనుక ఆ, సమాధులు కనుక సంచారం చేస్తున్నట్లయితే ఆ, వాళ్ళు అపవిత్రులు అవుతారు. సో కాబట్టి వాళ్ళు మెస్సయ్య రావద్దని చెప్పేసి వాళ్ళు సమాధులు పెట్టి ఉన్నారు. అయితే యేసుక్రీస్తు సమాధి గెలిచి లేచాడు. సో మృత్యుంజయుడు కాబట్టి ఆ, ఏ సమాధి కూడా అతన్ని ఆపలేదు. సో యేసు ప్రభు వారు వచ్చినప్పుడు ఆ యొక్క ఈస్ట్ గేట్ అనేది తెరవబడుతుంది. ఆయన నేరుగా ఎస్ మందిరంలో ప్రవేశిస్తాడు. ఈ ప్రవచన వాక్కులన్నీ కూడా నెరవేర్చబడబోతున్నాయి. ఆ కాలం సమీపించబడింది. సో కాబట్టి ఆ ఈ విషయాన్ని గమనించండి. యేసుక్రీస్తు అక్కడ సమీపంగా ఉంది. ఈ చారిత్రక విషయాలన్నీ సత్యము. ఆ జెరూసలేం నుంచి మీ మీద సమాధానం ఉండునుగాక. ఆమేన్.